Vrushaba Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తోంది. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు కేతువుతో కలిసి. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు ఆరింట ఉన్నారు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా ఆరింటే ఉన్నారు. ఆరోగ్యరీత్యా సర్జరీస్ ఇటువంటి ఉండే అవకాశాలు గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి, అశ్రద్ధ చేయకూడదు. ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. అవి కొన్ని మంచి మార్పులు అని చెప్పవచ్చు. ప్రమోషన్ కావచ్చు లేదా నూతన ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు. ఇవి మీకు అనుకూలించే విధంగా గోచరిస్తుంది. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తారు. ప్రస్తుత వ్యాపారం సక్రమంగా నడుస్తున్న కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అధిక ధనవ్యయ సూచన కనిపిస్తోంది. అది మన మంచిదే, అవసరమైతేనే ప్రారంభించండి. లేకపోతే ఉన్న వ్యాపారాన్నే నడిపించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, సినీ కళారంగాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, హోటల్ మేనేజ్మెంట్, ఫుడ్ ఇండస్ట్రీ, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు ఈ వారం లాభించే దశగా గోచారం కనిపిస్తోంది. అదేవిధంగా కష్టే ఫలి అన్నారు పెద్దలు. మీ కష్టం తగిన ప్రతిఫలం లభించినప్పటికీ ఏదో ఒక తెలియని అశాంతి నెలకొంటుంది. మనం ఇన్ని చక్కగా చేస్తున్నాం, అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నాం, ఏదో తెలియని నరదిష్టి ఏర్పడుతుందా అన్న భావన ఏర్పడుతుంది. ఎందుకంటే చిన్న చిన్న దెబ్బలు తగలడం, చిన్న చిన్న నష్టాలు రావడం, చేదాకా వచ్చిన డబ్బు వెనక్కి వెళ్ళిపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. అది తాత్కాలికమేనండి, భయపడాల్సిన అవసరం లేదు. ధన వ్యయ సూచనల మటుకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే తప్ప ఖర్చు పెట్టకుండా ఉండడం అనేది చెప్పదగినది. ఎందుకంటే మీ చేతిలో ధనం ఉంటే అది ఎలా ఖర్చు అవుతుందో మీకే తెలియదు. అది మంచి ఖర్చులు అవుతాయి, కానీ ఎవరైనా సహాయం అడిగితే డబ్బులు ఇచ్చేస్తారు, అది మళ్ళీ మీకు రిటర్న్ కూడా రావు. ఏదైనా అప్పుగా ఇవ్వదలుచుకుంటే దానం చేయండి, కానీ కొద్దో గొప్ప భారీ మొత్తంలో ఏ రోజు అప్పు ఇవ్వకండి. అదేవిధంగా క్రెడిట్ కార్డులకి, పర్సనల్ లోన్స్కి దూరంగా ఉండడం చెప్పదగింది. ఎందుకంటే లోన్ తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కట్టేటప్పుడు మటుకి సమయానికి డబ్బు అందక ఇబ్బంది పడతారు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అతిగా స్నేహితులు నమ్మి మోసపోవద్దు. ఏదైనా సరే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. కొత్త కోర్సు నేర్చుకోవడానికి, కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా మరింత ముందుకు వెళ్ళాలన్న మీ ఆలోచన శక్తి అందరినీ మెప్పిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళ మీ తీరు బట్టి అందరూ మెచ్చుకొని ఉంటారు. ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్న భావన ఉంటుంది. నలుగురిలోనూ హుందాగా ఉండాలి, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అన్న మీ భావన ఏదైతే ఉందో అది మంచి ఫలితాలకి దారితీస్తుంది. చదివే టైంలోనే చదువుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు భవిష్యత్తులో మనకు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్థానచలనం అనేది కనిపిస్తోంది. వచ్చిన ఉద్యోగ అవకాశాలు అవి మంచివా కాదా అని నిర్ణయించుకుని ముందుకు వెళ్ళండి. ప్రస్తుత పరిస్థితుల్లో స్థిరమైన ఉద్యోగం కోసం ప్రయత్నాలు ప్రారంభించండి. ఎందుకంటే ఒక చోట మీరు ఉద్యోగం చేశారంటే ఏళ్ళ తరబడి అక్కడే ఉండాలి, చక్కగా చేసుకోవాలని భావన మీకు ఉంటుంది. అయితే ఇంతకంటే మరీ మంచి ఉద్యోగం వస్తుందేమో, దానికి వెళ్దాం అన్న భావన కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి మీమాంసలు లేకుండా వచ్చిన అవకాశాలని లేదా ఉన్న ఉద్యోగంలోనే స్థిరంగా ఉండడం అనేది చెప్పదగినది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుని ముందుకెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా వ్యాపారంలో కొత్త కోణంలో ఆవిష్కరించడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం సఫలీకృతం అవుతాయి. మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి 8 మంగళవారాలు అభిషేకం చేయించండి, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. దశమలో రాహు ఉన్నారు కాబట్టి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈ సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. అష్టమ లాభాధిపతి అయిన గురువు కూడా ద్వితీయంలో ఉన్నారు, కుటుంబ స్థానంలో. ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు ఆరింటున్నారు. గురువీక్షణ పంచమాన్ని ఉంది కాబట్టి, బుధుడి మీద గురువీక్షణ ఉంది కాబట్టి మీ తెలివితేటలకి, మీ సమయస్ఫూర్తికి ప్రతి ఒక్కరూ మెచ్చుకున్న విధంగా మీరు నడుచుకుంటారు. ధైర్య సాహసే లక్ష్మి అని అన్నారు పెద్దలు. మీ ధైర్యమే మిమ్మల్ని నిలబెడుతుంది. కాబట్టి ఎటువంటి భయాందోళన లేకుండా చక్కగా ముందడుగు వేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.